అభ్యర్థులను గెలిపించాలి. ఈ రాష్ట్రంలో నాయకత్వాన్ని మార్పు కావాలన్న ఆలోచనతో ఎక్కడికైనా అది మనకి
ఓకే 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 ఓకే.
ఇదే.
అందరికీ అందరికీ నమస్కారం అండి. బీజేపీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి గౌరవనీయులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి పాదయాత్ర ఈరోజు డెబ్బై ఆరో వార్డు నడుపూరులో అత్యంత వైభవంగా ఒక పండగ వాతావరణం నడుస్తుంది. దీనికి స్థానిక జనసేన నాయకులు శ్రీ కోనతాతరావు గారు, ఇక్కడ కార్పొరేటర్ గారు శ్రీ గంధం శ్రీనివాస్ గారు, అదేవిధంగా జనసేన నాయకులు మురళీ గారు అందరూ కూడా పాల్గొన్నారు. మా బీజేపీ తరపు నుంచి జీలకర్ర రమణ గారు, భువనేశ్వర్ గారు వీరందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారో. ఎన్నికలు వస్తే ఖచ్చితంగా వైసీపీకి చరమగీతం పాడతారు. ఉమ్మడి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఓటర్ మహాశయులందరినీ కోరుకుంటున్నాం. అదేవిధంగా శ్రీభరత్ గారు మన ఎన్డీఏ కూటమిలో శ్రీభరత్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయనకు కూడా మరి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క ఉమ్మడి అభ్యర్థులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు డెబ్బై ఆరో వార్డులో మరి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు కలిసి ఈరోజు ఇక్కడ ఇక్కడ పాదయాత్ర కార్యక్రమం పెట్టడం జరిగిందండి. ఇందులో మరి మా సోదరులు గంధం శ్రీని గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అందరూ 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 అన్ని పార్టీల నాయకులు కూడా, ఎందుకంటే ఈరోజు ఈ పాదయాత్రని పాల్గొనాలి, దిగ్విజయంగా చేయాలి, ఉమ్మడి కూటమిని అయినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీని అధికారంలో తేవాలన్న ఒక ఆలోచనతో ప్రతి కార్యకర్త కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే అనూహ్యమైన స్పందన, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క చిరునవ్వు, ఇంకొక ఈ దుర్మార్గపు ఐదు సంవత్సరాలని భరిస్తున్నటువంటి ఈ దుర్మార్గపు పాలనకు అంతమం చేస్తున్నాం, ఇంకొక నెల రెండు నెలల్లోనే ప్రజారంజకమైనటువంటి పాలన రాబోతుంది, ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారని ఒక ఆనందంతో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇందులో పాల్గొనడం జరుగుతుంది. అది క్లియర్ గా వాళ్ళ ముఖం నుంచి కనిపిస్తుంది. ఇంకా వైసీపీ పని అయిపోయింది అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వార్డులో మూడు పార్టీల ఐక్యతగా ఇటు తెలుగుదేశం, ఇటు జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ పల్లా శ్రీనివాస్ గారిని శాసనసభ్యులుగా, అదేవిధంగా శ్రీభరత్ గారిని పార్లమెంట్ సభ్యులుగా ఇక్కడ అధిష్టాన నిర్ణయం జరిగింది. దీని భాగంగా ఈ వార్డులో ఈరోజు డోర్ డోర్ క్యాంపెయిన్ పెట్టడం జరిగింది. దీనికి అశేష జనం రావడం, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం ప్రతి ప్రాంతంలో కూడా వైసీపీలు ఈరోజు డబ్బులు ఇచ్చి నా వ్యక్తులు తెచ్చుకొని వాళ్ళు పాదయాత్రలు చేసుకుంటున్నారు. స్వచ్ఛందంగా మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా పల్లా శ్రీనివాస్ గారిని, భరత్ గారిని నిర్ణయించిన తర్వాత స్వచ్ఛందంగా ఈ ప్రభుత్వానికి చమరగీతం పాడాలన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు ముందుకెక్కి ముందుకొచ్చి రేపు రానున్న రోజుల్లో ఉమ్మడిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, జనసేన బీజేపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గెలిపించి ప్రభుత్వాన్ని చేపట్టాలని చెప్పి ప్రతి ఒక్కరు ఆశిస్తున్నారు. దాన్ని తూచా తప్పకుండా ప్రతి ఒక్కరు పాటించి రానున్న రోజు అత్యధిక మెజారిటీ తిరిగి తీసుకురావాలి. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు ఏదైతే స్టీల్ ప్లాంట్ కానీ, గంగవరం పోర్ట్ కానీ, టోల్గేట్ సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్య పరిష్కారం చేయాలనుకుంటే ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారు సాధ్యపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి మరి మరి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
శ్రీనివాస్ గారు, నా సోదరులు బీజేపీ కన్వీనర్ కర్ణారెడ్డి నరసింహరావు గారు, కార్పొరేటర్ గంధం శ్రీనివాస్ గారు, మా పార్టీ అధ్యక్షులు ముమ్మన మురళి గారు, ఆర్మీ గోవింద్ గారు, బీజేపీ అధ్యక్షులు జీలకర్ర రమణ గారు, మిగతా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఎన్నికల్లో పల్లా శ్రీనివాస్ గారికి అంటే కూటమి అభ్యర్థిగా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎన్నికల్లో ఆయన గెలిపించాలని ఆశతో ఎదురు చూస్తున్నారు. గడిచిన ఐదేళ్ల కాలంలో అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ స్థానిక శాసనసభ్యులు కానీ పనితీరు ఎవరికి అరిసనీయం కాదు. పూర్తి స్థాయిలో విఫలమయ్యారు వాళ్ళు. ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు, ఆ నిర్వాసితుల సమస్యలపైన, ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలపైన పల్లా శ్రీనివాస్ గారికి సమగ్రమైన ఆలోచన, అవగాహన ఉంది. ఆలోచన అవగాహన ఉన్నటువంటి మనిషి శాసనసభ్యుడైతే ఈ ప్రాంత ప్రజల తాలూకా ఆలోచనలు అనుగుణంగా నడుచుకుంటారనేటువంటి భావం అందరిలో ఉంది. ఖచ్చితంగా గాజువాక నియోజకవర్గంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీలు శ్రేణులన్నీ కూడా ఐకమత్యంతో ఒకే లక్ష్యంతో పల్లా శ్రీనివాస్ గారు గెలిపే లక్ష్యంగా మూడు పార్టీలు పనిచేస్తున్నాయి. మూడు పార్టీల కార్యకర్తలు కూడా భాగస్వాములు అవుతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.